ఇక్కడ గంజాయి బంద్ కావాలి, పిల్లలు లైన్లో పడాలి, అభివృద్ధి జరగాలి. ఈ అసాంఘిక శక్తులను ఎరాడికేట్. ఇదివరకు చిన్నప్పుడు మనం ఊళ్ళో బోర్డు రాత్రులు NMEP అని, నేషనల్ మలేరియా ఎరాడికేషన్ ప్రోగ్రామ్. అంటే మలేరియాను తొలగించి తప్పితే జ్వరాల బాధ పోదని. ఇటువంటి దీన్ని ఎరాడికేట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి పువ్వు కొట్ట వేలతో పుక్కిలిస్తాను. దీనికి ఎవ్వరు నన్ను ఏమనుకున్నా భయపడా, బాధపడా. నాకు కొత్తగా ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు 8 నెలల నుంచి నన్ను వాళ్ళకి తోచిన పేరు పెడతాను. మొత్తం మీద మా నాన్న ఒక్కటే పేరు పెట్టి వీళ్ళైతే మొత్తం తోచిన పేర్లను పెడతాను. ఇంకేం పెడతారో పెట్టుకోను, నాకేం భయం లేదు. నేను ప్రజల గురించి ఆలోచిస్తా, ప్రజల గురించి చేస్తాను. చెప్పిన పని ఖచ్చితంగా చేస్తా. ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి, ఈ రెండు చేసి చూపిస్తాను. నాకు రైతులు కావాలి, రైతు కూలీలు కావాలి, ఆటో డ్రైవర్లు కావాలి, ఇక్కడ ఎవరైతే కూలీలు బిల్డింగ్ వాళ్ళ వర్కర్ వాళ్ళు కావాలి, ప్రతి ఒక్కరు నాకు కావాలి. అందరినీ గ్రోత్ ఇంజన్లో తీసుకొచ్చి కలిపినాడే నా లక్ష్యం నెరవేరితే అప్పటిదాకా నా పోరాటం ఆగది. నాది మొత్తం నిత్య పోరాటమే. ఈ పోరాటంలో ఖచ్చితంగా దుష్టశక్తుల నిర్మూలన ఉంటుంది, ధర్మం కాపాడే అవసరం ఉన్నది, ప్రజలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్, నిరంతర ప్రక్రియ. ఇది ఏది ఆగదు, అభివృద్ధి ఆగదు, సంక్షేమం ఆగదు, ఈ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ కూడా ఆగదు. ఎరాడికేషన్ ఇవాళ అయిపోయిందని పనిచేస్తున్నది, మొత్తం చిట్ట చివరి మనిషి పోయేదాకా ఆగదు.